రెడ్డి గారు, మహాలక్ష్మి గారి దంపతులకు గుంటూరు జిల్లా అమర్తలూరు మండలం ఇంటూరు గ్రామంలో జన్మించినటువంటి ఆణిముత్యం మహానుభావుడు, మహోన్నత వ్యక్తి. ఎవరికైనా ఒకటి రెండు ఫీల్డ్లో ఆధిపత్యం ఉంటుంది. కానీ ఇందుగలడు అందులేడు ఎందెందు వెతికిన నీవేనయ్యా అని వారికి చదువులోను, క్రీడల్లోనూ, పశు పోషణలోనూ న్యాయ నిర్ణేతగా, న్యాయ నిర్ణేత అంటే ఈ విధంగా టైం చూస్తమే కాకుండా ఎద్దుని ఏ విధంగా కొలవాలి, ఏ విధంగా కొలిస్తే కరెక్ట్ కొలత వస్తుంది అన్నీ కూడా. అంతేకాకుండా పోటీల్లో కూడా స్టార్టింగ్ నుంచి కూడా ఎండింగ్ వరకు ప్రతి జతకి కూడా పరుగులు తీస్తూ దాదాపుగా 60 సంవత్సరాలు ఈ యొక్క పశు పోషణలో, పశు ప్రదర్శనలో 1972వ సంవత్సరంలో వారి ఇంట జన్మించినటువంటి, దొడ్డు జన్మించినటువంటి రెండు గిత్తల అన్నదమ్ములతో మంత్రిపాలెం పోటీల్లో వారే స్వయంగా సారథ్యం వహించి తర్వాత ఉద్యోగరీత్యా రాష్ట్ర గ్రంథాలయ సంస్థలో ఉద్యోగం బాధ్యతలు నిర్వహించి, ఆయన చూస్తే అందరూ కూడా డ్రిల్ మాస్టర్ అనుకునేవారు. కానీ ఆయన గ్రంథాలయ సంస్థలో ఉద్యోగం చేసేవారు. డ్రిల్ మాస్టర్ కన్నా కూడా ఎక్కువగా క్రీడల్లో కానీ, ఈ రన్నింగ్ రేస్ కానీ, వెయిట్ లిఫ్టింగ్ కానీ ఎస్పీ ప్యారెడ్ గ్రౌండ్స్లో కూడా వారికి అవకాశం ఉండేది. అలాంటి మహోన్నత వ్యక్తి జొన్నల జగన్మోహన్ రెడ్డి గారు 18/9/2024వ తేదీ మొన్న రాత్రి అకాల మరణం. 85 సంవత్సరాల వయసు వారికి. గత 6 సంవత్సరాల క్రితం వరకు కూడా బాగున్నారు. 6 సంవత్సరాలు మేజర్ యాక్సిడెంట్, ఎవరో మోటార్ బైక్ వారు సైకిల్ మీద వస్తున్నప్పుడు కొడటం వల్ల తలకి మేజర్ యాక్సిడెంట్ అవటం వల్ల అప్పటి నుంచి కొద్దిగా గుర్తు లేకపోవటం, అప్పటి నుంచి కూడా విరమించుకున్నారు ఈ పోటీల్లో. ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ కూడా చాలా మందికి తెలుసు జొన్నల జగన్మోహన్ రెడ్డి గారు. వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ అందరూ కూడా ఒక 2 నిమిషాలు మౌనం పాటించాలని అందరినీ కూడా కోరుకుంటున్నాము. అందరూ కూడా నిలబడి మౌనం పాటించాలి.
ఆ ఎద్దులో ఒక నిమిషం నిలబెట్టమని చెప్పు పెద్దనా, వెనక ఎద్దులు వచ్చాయి.
బాబు మౌనం పాటించాలన్నా కూడా ఎవరికి తెలియట్లేదా? నుంచున్న ఒక్క 2 నిమిషాలు మౌనం పాటించలేరు అలాంటి వారికి.